ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఎస్ఎంఆర్ వారి రెండవ లక్కీ డ్రా ఆదివారం ఉదయం అంబికా థియేటర్ సమీపంలోని రాయల్ స్టార్ కన్వెన్షన్ హాల్లో జరిగింది. ఏలూరుకు చెందిన మున్సిపల్ కాంట్రాక్టర్ అంకం శ్రీను 40 లక్షల రూపాయల విలువ గల విల్లా గెలుచుకున్నారు. తడికెలపూడికి చెందిన జీసస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అధినేత రాంబాబు, ఏలూరు మార్కెట్ యార్డ్ నిమ్మకాయల వ్యాపారస్తులు కళ్లచెరువుకు చెందిన Medikonda Satyababu, non veg catering suppliers అధినేత యాజీస్, Srikrishnadevaraya school head master CH Haribabu 14 లక్షల రూపాయల విలువ గల ఓపెన్ ప్లాట్లను గెలుచుకున్నారు. ఈ సందర్భంగా ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అధినేత, నగరపాలక సంస్థ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ, గత కొన్నేళ్లుగా స్తబ్దతగా ఉన్న రియల్ ఎస్టేట్ రంగంలో ఇదివరకటి భూమి తెప్పించడంతో పాటు పేద ప్రజలకు సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ఈ స్కీమ్ను రూపొందించడం జరిగిందని చెప్పారు. ఇది పూర్తి పారదర్శకతతో ఎక్కడా ఎటువంటి అనుమానాలు లేకుండా డిపాజిట్దారుల మధ్య వారి సమక్షంలో వారి చేతే లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుందని పేర్కొన్నారు. తమ సంస్థపై ఉన్న నమ్మకంతో ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నారని, భవిష్యత్తులో కూడా ఇదే ఆదరాభిమానాలు ప్రశాంత్ రియల్ ఎస్టేట్కు ఉండాలని ఎస్ఎంఆర్ పెదబాబు ఆకాంక్షించారు. అనంతరం డ్రాలో గెలుపొందిన విజేతలకు జ్ఞాపికలతో పాటు స్వీట్లు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఎస్ఎంఆర్ తనయుడు మంజుబాబు మాట్లాడుతూ, మూడో స్కీమ్ కూడా విశేష స్పందన లభిస్తుందని, ఇప్పటికే అధిక శాతం డిపాజిట్దారులు స్కీమ్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. కొనుగోలుదారులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు అతి తక్కువ ధరలకే సొంతింటి కల నెరవేర్చేలా తమ సంస్థ కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఎస్ఎంఆర్ పెదబాబును డ్రాలో గెలుపొందిన విజేతలతో పాటు సభ్యులందరూ ప్రత్యేకంగా అభినందించారు.
చూడాలి అండి, అది 25 మందికి మీకే అర్థమవుతుంది. ఈ 20 మరి ఆహ్వానిస్తుంది మన ఈనాటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, సరిపోతుంది. ఎవరు లక్కీ విన్నర్? మన ఎస్ఎంఆర్ ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ మరి మన ముందుకి సరికొత్త స్కీమ్ తీసుకొచ్చేయడం జరిగింది. కనుక ఇందులో ఉంటే మా వాళ్ళు ఉన్నారు క్లియర్ చేయడానికి. ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగస్వామి సరదాగా అంటే వచ్చిన వాళ్ళకి కాంప్లిమెంటరీ ఇంకా మంది ఉన్నారు. మరి 4 ఓపెన్ ప్లాట్స్
వెంకయ్య గారు రండి ఒకసారి.
లెజెండ్ క్లాప్స్ అండి గట్టిగా.
వారికి ముందుగా డాక్యుమెంట్స్ ఇవ్వడం జరుగుతుందండి.
వండర్ఫుల్ లక్కీ పర్సన్స్ లాస్ట్ ముహూర్తం పెట్టించుకుని గట్టిగా.
ఆ ల్యాండ్ కొనేటప్పుడు అక్కడ వచ్చిన లీగల్ ఒపీనియన్, ఆ ప్లాన్తో పాటు ఇప్పుడు మేము రిజిస్ట్రేషన్.
రెండవది ఎస్ఎంఆర్ సప్తగిరి సిటీ. ఎస్ఎంఆర్ సప్తగిరి సిటీలో ఒక అద్భుతమైనటువంటి విల్లా విత్ అండి, చాలా చక్కగా ఉంటుంది.
మిలా ఆగే ఆగే
మీరు ఐదుగురు
మళ్ళీ సరిగా కలవలేదు అనుకున్నా. ఇంకెంత ఉంటుంది?
మీరు అనౌన్స్ చేయండి.
సరే, అంకం ప్రియాంక గారండి 40 గారండి. ఏమంటే లేని వాళ్ళకి వస్తాయి 60. అంకం ప్రియాంక ఏమంటే కొంతమంది
Jesus English
Tanikelapudi వాస్తవ్యులు కుటుంబరావు గారు
లేదా
Mamata M Mamata
50 number అండి.
Nafia Kulsum
last person చూద్దాం. అంకం ప్రియాంక గారు వస్తున్నారా? ఎక్కడున్నా ఎగురుకుంటూ వచ్చేస్తారులేండి. ఎంత సర్ప్రైజ్ వచ్చే థ్రిల్లే వేరు.
CH Haribabu
మాస్టారు, అలాగే ప్రధానోపాధ్యాయులు
అండ్ నిజంగా సూపర్ వండర్ఫుల్ లక్కీ డ్రా.
మీకు నచ్చింది తీసుకోండి, కలిపేసుకోండి. మీకు హెచ్ఎం గారికి మరి ఏ ప్రాపర్టీ అందిస్తారో చూడాలి. ఒక ప్రాపర్టీని.
Super. Wow villa sir, నిజంగా సూపర్ సార్ మీరు.
నువ్వే చదవాలి.
Flat number 71, 165 square.
Flat number
Okay, estates. Flat number 190 గజాలు, 140, 165 గజాలు. లక్కీ డ్రాకి ఈ రోజు కొంచెం లేట్, ఎప్పుడు ఎక్కడైతే తీస్తున్నారో మీకు మెసేజ్ లో తెలియజేస్తారు.
మరి 25 మంది సభ్యులతో ఫస్ట్ డ్రా కూడా తీయడం జరుగుతుంది. చాలా సంతోషం. మీ అందరి ప్రోత్సాహంతో, మీ అందరి ఉత్సాహంతో మరి ప్రాపర్టీస్ నేను ఎంతమందిని అయితే స్కీమ్లో జాయిన్ చేసుకుంటున్నానో అందరికీ కూడా తలకో ప్రాపర్టీ ఇచ్చే విధంగా మరి మా స్టాఫ్ అందరూ కూడా డిజైన్ చేయడం జరిగింది. మీ అందరి సహకారంతో రానున్న రోజుల్లో ఇవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా సక్సెస్ చేసి మీ అందరికీ కూడా ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాను. అట్లాగే నేను మీకు ఇచ్చేటువంటి ప్రాపర్టీస్ ఇది డిటిసిపి అప్రూవల్. నేను రైతుల దగ్గర కొని గవర్నమెంట్ నామ్స్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేయించుకొని గవర్నమెంట్ నామ్స్ ప్రకారం డెవలప్మెంట్ చేసి డిటిసిపి లేఅవుట్ రేరా అప్రూవల్స్తో ఇవన్నీ కూడా వాస్తు ప్రకారం కట్ చేసి పెట్టినటువంటి బిల్డింగ్లు కానివ్వండి, సైట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా స్కీమ్లో పెట్టి మీ అందరి చేత మీ అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి నెల నెల ఈజీ ఇన్స్టాల్మెంట్లతో మీ అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం. అట్లాగే మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఈ స్కీమ్ సభ్యులుగా చేరి మీరందరూ కూడా ప్రాపర్టీస్ తీసుకుంటున్నందుకు నేను చాలా చాలా ఆనందపడుతున్నాను. మీ అందరి సహకారం ఎల్లప్పుడూ నాకు ఉండాలి. మీ అందరి ఆశీస్సులతో ఈ వ్యాపారం అభివృద్ధి చెందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఫస్ట్ డ్రానే తగిలిద్ది అనుకున్నాం కానీ అనుకోకుండా తగలలేదు. కానీ సెకండ్ టైం ఈ డ్రాలో తగిలింది. చాలా సంతోషంగా ఉంది. ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు అంటే చాలా నమ్మకం.
నా పేరు అంకం శ్రీనివాసరావు. నేను డ్రా 75 మందిలో డ్రా కట్టాను. కట్టిన దాంట్లో ఇవాళ సెకండ్ డ్రాలో నాకు ద్వారకా తిరుమలలో విల్లా తగిలింది.
మాకు అసలు ఆ అభిప్రాయం లేదు. ఎందుకంటే మనకు అసలు మామూలుగానే రావు అయ్యి. ఈ లక్కీ డ్రాల మీద పెద్దగా ఓకే మనకు ఒపీనియన్ కూడా లేదు. కాకపోతే ఇక అన్నయ్య దాంట్లో కట్టాలి, ఎస్ఎంఆర్ గారి మీద ఉన్న గౌరవంతో కట్టడం అంతే, ఆయన మీద నమ్మకంతో కట్టడం జరిగింది.
సప్తగిరిలో 165 గజాల ప్లాట్ తగిలింది. చాలా ఆనందంగా ఉంది.
ఇదేంటంటే ప్రతి నెల ఐదుగురిని తీస్తూ ఉంటాం. దీంట్లో సెకండ్ స్కీమ్లో ఏంటంటే ఇద్దరిద్దరినే తీస్తూ ఉంటాం. దాంట్లో ఒకరికి బిల్డింగ్ తగులుతూ ఉంటుంది, అపార్ట్మెంట్లో ఫ్లాట్ తగులుతూ ఉంటుంది. ప్రతి నెల 5 నెలల్లో ఇద్దరిద్దరిని తీస్తాం. ఆరో నెలలో 15 మంది ఉంటారు. ఆ 15 మందికి ఒకేసారి తీసేస్తాం అనమాట. ఇది కూడా బాగా రెస్పాన్స్ బాగుందండి ఈ స్కీమ్ కూడా. నుంచి 23, 22 లేఅవుట్స్ వేసారు ఆయన ఇప్పుడు దాకా. మనకి ఏ రిమార్క్ లేదు ఇప్పుడు దాకా. మొత్తం అంతా అన్నీ కరెక్ట్గా క్లియర్గా ల్యాండ్ టైటిల్ అంతా క్లియర్గా ఉంటుంది అనమాట మంది. మెయిన్ ఇప్పుడు ఆల్రెడీ నలుగురికి అపార్ట్మెంట్, అదే అపార్ట్మెంట్ కాకుండా మిగతా 4 ప్లాట్స్ ఫస్ట్ నెల వాళ్ళు అందరి రిజిస్ట్రేషన్ చేసి అప్ చెప్పేసాం. కేకేఎస్ ఆయన ఏంటంటే గోల్డ్ ఆయన కొంచెం మొత్తం ముహూర్తం పెట్టారు ఆయన, దాని మీద కొంచెం ఆగిందనమాట. అదొకటే. ఇప్పుడు ఈ వీక్లో నెక్స్ట్ వీక్లో మొత్తం అయిపోద్ది. అది కూడా ఇవి కూడా మొత్తం అన్ని రిజిస్ట్రేషన్ చేసేస్తాం. ఆల్రెడీ చెప్పేశారు అందరికీ, మంచి రోజు చూసుకొని చెప్పమని. మొత్తం అందరికి వీళ్ళకి కూడా తగిలిన వాళ్ళకి తగిలినట్టు రిజిస్ట్రేషన్ చేసేస్తాం అది.